Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని గర్ల్స్ హబ్, బీసీ హస్టల్, కేజీబీవీ పాఠశాలలను జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని మండల త్రిసభ్య కమిటీకి చెందిన ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్, వైద్యాధికారి సభ్యుల బృందం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆదేశాలతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అకాల వర్షాలతో పాఠశాలలు, హాస్టల్ వార్డుల్లోని ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు. పాఠశాలలో కిచెన్ రూమ్, టాయిలెట్లు ఎప్పటికప్పుడు శుభ్రపరచాలని సిబ్బందిని ఆదేశించారు. పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని సూచించారు. కార్యక్రమంలో municipal commissioner Golconda Narasaiah, D M H O incharge Anand, వైద్యాధికారి Balveer Singh, deputy tahsildar Bhargav, K G B V special officer Anuradha పాల్గొన్నారు.